అని ప్రతి ఒక్కరు అన్నారు, ఆయన ఎమ్మెల్యేలు అందరూ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనీసం నోరు కూడా విప్పడం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు? కుంభమేళ లేదా దేశం అంతా సనాతన ధర్మంగా మార్చేస్తాను అని దేశం అంతా నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా వరకు తిరుగుతున్నాడు. మరి ఎలక్షన్స్ ముందు పవన్ కళ్యాణ్ చెప్పొచ్చు కదా, నేను సనాతన ధర్మంలోకి మారిపోయాను, నేను అందరినీ మార్చడానికే రాజకీయాల్లోకి వచ్చానని. ముప్పై వేలు మంది బాలికలు జగన్మోహన్ రెడ్డి సమయంలో మిస్ అయిపోయారు, అమ్మాయిలు మిస్ అయిపోయారు, దొరకట్లేదు, మేము రాగానే అమ్మాయిలందరినీ తీసుకొస్తామన్నారు. ఒక్క అమ్మాయినైనా తీసుకొచ్చారా? లేదు. లక్ష మంది మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తున్నారు, మేము పదివేల రూపాయలు ఇస్తాం, మీ కడుపులు కొట్టను అని పవన్ కళ్యాణ్ అన్నాడు. కనీసం దాని గురించి ఇప్పుడు మాట్లాడట్లేదు. ఆ రెండు లక్షల వాలంటీర్లో రెండు వందల మందికి కూడా ఒక్కరికి కూడా కనీసం ఐదు వేలు కూడా ఇవ్వట్లేదు. ఉద్యోగాలు ఇరవై లక్షలు తీసుకొస్తాం, తెచ్చినంత వరకు మేము నిరుద్యోగ భృతి ఇస్తాము అన్నారు. ఆ నిరుద్యోగ భృతి లేదు. ఇప్పుడేమంటున్నారు? నేను సంపాదిస్తాను అని అప్పుడని, సంపాదించిందంతా పంచుతామని, నేను సృష్టికర్తను, నేను సృష్టిస్తాను అన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు ఖజానా ఖాళీ అయిపోయింది, డబ్బులు లేవు, ఏం చెయ్యాలో అర్థం అవట్లేదు, గుండె ఆగిపోతుంది, ఎలాగ డబ్బులు సంపాదించాలో నా చెవులో చెప్పండి అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీకు అనేక సార్లు నేను చెప్పాను ఎట్లా డబ్బు సంపాదించాలి, వందల కంపెనీలు తీసుకొచ్చాను. మీకు చెవిలో చెప్పమంటే మీ ఇంటికి వచ్చి చెవిలో చెప్తాను. ఒక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ సమస్యలు ఎలాగ తీరాలి, లేదా మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టి మీ లీడర్స్ అందరినీ పిలవండి, నేను మీకు శత్రువుని కాదు, నేను ఇచ్చిన సలహాలు ఒక్క సంవత్సరం పాటించండి. ఆంధ్రప్రదేశ్ సమస్యలు మిగతా మూడు సంవత్సరాల్లో.